వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో విశ్వకర్మ సంఘం కలప ఇనుము నర్సంపేట పట్టణ అధ్యక్షుని ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో కజ్వోజుల బ్రహ్మచారి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈ రోజు అనగా గురువారం 15వ తేదీన ఎన్నికల పోటీలో అత్యధిక మెజార్టీతో గెలుపొందిన పట్టణ అధ్యక్షులు కస్వోజుల బ్రహ్మచారి, ప్రధాన కార్యదర్శిగా గోవర్ధన్ చారి, మియాపురం ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉపాధ్యక్షులు కుర్మిల సుదర్శన్ చారి అనుమతితో మరియు మండల అధ్యక్షులు కలవచర్ల రమణాచారి ఎన్నికలు నిర్వహించడం జరిగిందన్నారు. ఎన్నికల్లో సభ్యులందరూ పాల్గొని ఓటింగ్ ద్వారా అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగిందన్నారు.
ప్రార్థనతో హారతులు ఇవ్వాలి, ఫలశ్రుతి ప్రార్థనతో హారతులు ఇవ్వాలి. వీడి వెళ్ళినావు దేవా, దైవమని కాతువని నమ్మి సాయి, దైవమని కాతువని నమ్మినాను సాయి, పొందువని దేనిక నీలను వీడి వెళ్ళినావు దేవా.
కొద్దిగా వెనక జరుగు. రైట్.
విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత.
అన్న, ఇవి ఇట్లా పెడితే పర్వత సంఘం కూడా వస్తుంది కింద. కొద్దిగా ఇట్లా డౌన్ చేస్తే కింద బోర్డు కూడా వస్తుంది.
దాని పర్వతంగా నాకు ఉండే ఆల్రెడీ బోర్డు.
ఓకే, ఇటు ఇటు ఇటు.
ఏది పడుతుంది మాట్లాడితే ఎట్లా? ఈ మీడియాది అది వాళ్ళు మీడియాకి ఇస్తారు. వాళ్ళు వీళ్ళు వీరబ్రహ్మేంద్ర స్వామి అంటారు, ఎలక్షన్ ఇప్పుడు నేను ఒకటి అవుతానా?
ఓ అన్న, వీడియో.
వీరబ్రహ్మేంద్ర స్వామి అంటాను, ఎలక్షన్ పెట్టుకుంటాను.
అన్న చెప్తాను. ఇగో ఇట్లా సేమ్, ఇగో ఇట్లా పెద్ద మనిషి అటు అబ్బాయి ఆ కుర్చీ వెనక జరిపి.
ఒక ఫోటో కొట్టవా నువ్వు? నువ్వే కొట్టు ఫోటో, నేను వీడియో తీసుకుంటానా? ఒక ఫోటో కొట్టు.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
21, 22, 23, 24, 25, 26, 27.
రైట్, అందరు
నా వద్దు, నేనేం ఉద్దేశం నాకు అందుకే ఆపేసిన.
కొడతాను కదా.
కరెక్ట్ కానీ వద్దు.
ఏ గుడ్,
వస్తాం మేము.
అది
100%
అది ఇది కరెక్ట్
Thanks అన్న.
అన్న.
గోవర్ధన్ అన్న.
కుల బాంధవులందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు కుల బాంధవులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
మనం ముందు పోయి ఇద్దాం
నన్ను మంచి మెజార్టీతో గెలిపించారు.
ఇదిగో మీరు ముందు మాట చెప్తాం.
దానికి నేను కూడా కుల సంఘానికి కూడా మంచి మేలు చేస్తానని నన్ను గెలిపించినందుకు వాళ్ళకి మంచి హామీ ఇస్తున్నా.
ఒకటే ఒకటే ఒకటే
ఎంతో కష్టపడైనా కూడా నాకున్న వరకు ఇంతవరకు చేసిన దానికైనా చేసిన ఇంకనైనా చేస్తానని నా అభిప్రాయం.
ఇంకోటి తర్వాత ఇద్దాం మనం. ఇంకోటి నింపానా? ఇంకోటి నింపానా అన్న? ఇంకోటి ఇప్పుడు పేపర్ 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 మీరు పట్టుకోండి.
ఇప్పుడు రెండు వీళ్ళకి
అందరు కొంచెం వెనుక జరిగితే అందరు వస్తారు.
క్రాస్ జారు కాదు, కొంచెం క్రాస్ జారు ఉంటే మంచిగా ఉంటుంది. అంతేలే.
ఓకే.
ఇక ఇదే.
ఎవరు వాళ్ళ పెట్టాలి కరోనా మొత్తం పడుకో ఇక. అట్లా తినాలి, తింటేనే మీ స్వీట్ ఉండాలి మీ అందరు.
మా బొమ్మనే పెరుగుతుంది ఇక. విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఐక్య సంఘం ఇనుము కలప పారిశ్రామిక అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్న మన కుల బాంధవులందరికీ నమస్కారం, వందనాలు.
పారిశ్రామిక సంఘం
నన్ను మంచి మెజారిటీతో గెలిపించినందుకు వారికి కూడా నేను ఈ గతంలో కూడా కోశాధికారిగా చేసిన, ఇప్పుడు నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. ఇక నుంచి కూడా అధ్యక్షుని ఎన్నుకునేందుకు మన కుటుంబ, మన విశ్వకర్మ ఇనుము కలప కుటుంబాలకు నా వంతు కృషిగా ఎలాంటి సహాయ సహకారమైనా అందజేస్తానని, వారి నుంచి కూడా వారి అనుభవంతో తీసుకొని మంచి మార్గాన్ని ఎన్నుకొని మంచి పనులు చేయడానికి మంచి విధంగా అన్ని నడుచుకుంటానని నా యొక్క మనవి.
ఛానల్ టీ వారికి నర్సంపేట తరఫున వారికి మేము ప్రత్యేక వందనాలు. మరి ఈ రోజున నర్సంపేటలో ఓటింగ్ విశ్వకర్మ ఇనుము కల్ప పారిశ్రామిక సంఘం తరఫున మరి కస్పతుల బ్రహ్మచారి మరి మియాపురం గోవర్ధన్ గారిని మరి అత్యధిక మెజార్టీతో ప్రజలు గెలిపించినందుకు వారు తరఫున వీరు కూడా సమానంగా పనిచేసి అందరినీ చిన్న పెద్ద తేడా లేకుండా వీరు కలుపుకపోవాలని వారికి నేను మనస్ఫూర్తిగా మనవి చేస్తూ, ఓ బాధ్యత రూపంగా ఒక క్రమశిక్షణ నడవాల్సిన బాధ్యత వాళ్ళిద్దరిపై ఉంది. కాబట్టి ఉన్న ఈ యొక్క సంఘాన్ని ఇంకా మన ఈ రెండు సంవత్సరాలు మీ పరిపాలనలో మంచి అభివృద్ధి తీసుకురావాలని మీ అందరి ప్రజల తరపున నేను అందరికీ కోరుకుంటున్నాను. నేను రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఈరోజు నర్సంపేటలో గత 25 ఏళ్ల కాంచి నర్సంపేటలో అభివృద్ధిలో మేము ఒక భాగంగా పనిచేసే సీనియర్ నాయకులు కాబట్టి వీళ్ళని కూడా మనకు కూడా వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలని ప్రతిసారి యువతకు ఇస్తున్నాం, చేస్తున్నారు. మళ్ళీ కొంతకాలం వాళ్ళు చేయలేకపోతున్నారు కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడు వాళ్ళు మనోళ్ళందరూ కూడా ముందుకొచ్చి సొంత హృదయం మంచి మంచి హృదయంతో వాళ్ళందరూ కూడా చేయగలిగితే వాళ్ళు అలాంటి అవకాశం ఇచ్చినందుకు ఈ విశ్వకర్మ నర్సంపేట కుల బాంధవులందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు, వందనాలు.
పట్టణ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ కమ్యూనిటీ హాల్ నందు పట్టణ అధ్యక్ష కార్యదర్శి ఎన్నికలు జరగడం, అందులో నన్ను ప్రధాన కార్యదర్శిగా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. అందుకు నర్సంపేట పట్టణ కుల బాంధవులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు జరిగినటువంటిది ఎన్నికలు, ఓట్లు అన్నది అది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రక్రియ అయినప్పటికీ కూడా ఇక్కడ వేయబడిన ఒక ప్రతి ఓటు కూడా ఓటుగా మేము పరిగణించట్లేదు, వారి యొక్క నమ్మకంగా మేము పరిగణిస్తున్నాం. ఇక్కడ విశ్వకర్మ జాతి ఆణిముత్యాలు ఎంతోమంది ఉన్నారు, మేధావులు, రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాలలో విశిష్ట సేవలు చేసినటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నా ఈరోజు వారు ఈ ప్రాంగణంలోకి వచ్చి మాకు ఓటు రూపంలో మద్దతు తెలిపిందంటే అది ఓటు కాదు, వారికి మేము ఈ సంఘానికి సేవ చేయగలమన్న ఒక బలమైన నమ్మకాన్ని మా మీద పెట్టారన్న ఒక నమ్మకం నాది. ఆ నమ్మకాన్ని ఏ పరిస్థితుల్లో కూడా నా యొక్క వ్యక్తిగతంగా కానీ, స్వార్థపూరితంగా కానీ, సామాజికంగా కానీ ఏ విధమైన ప్రలోభాలకు కూడా లొంగకుండా నేను ఈ సంఘం యొక్క పటిష్టతకు, బలమైనటువంటి సంఘ నిర్మాణానికి నేను ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తానని, ఆ యొక్క క్రమంలో ఎవరి మనసైనా గాయపడినా, బాధాకరమైనటువంటి సందర్భాలున్నా వారిని మనస్ఫూర్తిగా క్షమాపణలు వేడుకొని సంఘం యొక్క నిర్మాణాన్ని ముందుకు తీసుకోవడానికి నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా నాకు నియామకంగా సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వర్ధిల్లాలి విశ్వకర్మల ఐక్యత, వర్ధిల్లాలి విశ్వకర్మల ఐక్యత.
ఈరోజు 15/2/2024 రోజున నర్సంపేట పట్టణ అధ్యక్ష ఎన్నిక కోసం కుల బంధువులు వచ్చి ఎలక్షన్లో పాల్గొని ఓటు హక్కును వినియోగించుకున్న సందర్భంలో ఈ ఎన్నికలలో ఓటు హక్కు వినియోగించుకునే అధ్యక్ష పదవి గెలిచిన వ్యక్తి ఎవరంటే కసోజుల బ్రహ్మచారి. అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు కుల బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండోది ఏంటంటే గోవర్ధన్ మియాపురం రెండు అంటే ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. ఇప్పటి నుండి అంటే నర్సంపేట పట్టణ ఎన్నికలు జరిగిన సందర్భం నుండి అంటే పాలకవర్గం ఎన్నుకోవడం జరుగుతుంది. అది ఎప్పుడంటే బోయేస్తవారం అంటే గురువారం రోజున పాలకవర్గం ఎన్నుకోవడం జరుగుతుంది. అప్పటి నుండి వీళ్ళ బాధ్యతలు నెరవేరుస్తారు. ఏదేమైనా నర్సంపేట పట్టణంలో కుల బాంధవులకు ఎవరికి ఏ ఆపద వచ్చినా అందుబాటులో ఉండి పాలకవర్గం సమిష్టిగా పనిచేసి వాళ్ళకు అందుబాటులో ఉండి కష్టం అంటే ఏ సమస్య వచ్చినా వాళ్ళను ఆదుకోవాలి, సమస్యలు ఉంటే తీర్చాలి అని తెలియజేస్తున్నాను. అట్లే ఈ ఎన్నికలకు సహకరించిన కురిమిళ్ళ సుదర్శనాచారి రాష్ట్ర ఉపాధ్యక్షులు వాళ్ళ సహకారంతో మరియు ఇక్కడ నర్సంపేట కుల బాంధవులందరి సహకారంతో, నర్సంపేట పట్టణ ప్రజల సహకారంతో మన వీరబ్రహ్మ స్వామి గుడి అధ్యక్షుడు బలపత్తుల వీరాచారి, డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షుడు మాజీ గూటోజు కృష్ణమూర్తి మరియు ఇట్లా ఇతర మన పెద్ద నాయకుల సహకారంతో సహాయ సహకారాలతో ఈ ఎన్నికలకు ముందుకు పోవడం జరుగుతుంది. మాజీ పట్టణ అధ్యక్షులు దేవు సదానందం సహకారంతో కూడా అందరి అభిప్రాయం సేకరించి అన్ని 5 కులాల సంఘాల అధ్యక్షుల సమీకరణతోటి ఈ ఎన్నికల ముందుకు పోవడం జరిగింది. అలాగే డివిజన్ అధ్యక్షులు గాంధీ సురేందరు మరియు కురిమిల జిల్లా అధ్యక్షులు కురిమిల రమేష్ అన్న సహకారంతో ఎల్లవేళలా సహకారం తీసుకుంటూ మేము ముందుకు పోగలుగుతామని ఈ అవకాశం ఇచ్చిన కుల బంధువులందరికీ పేరు పేరున.